నర్సరావుపేట నియోజకవర్గం kotappakonda తిరునాళ్లకు భక్తుల సౌకర్యార్థం rtc మొత్తం ఐదు వందల ఇరవై ఎనిమిది బస్సులు కొండకు నడుపుతున్నట్టు నర్సరావుపేట డిపో మేనేజర్ వీరస్వామి తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నర్సరావుపేట డిపో నుండి రెండు వందల అరవై ఐదు బస్సులు ఆపరేట్ చేస్తున్నట్టు వెల్లడించారు. తిరుమల తిరుపతి నుండి యాభై సప్తగిరి బస్సులు kotappakonda ఘాట్ రోడ్లో సేవలందించనున్నట్టు స్పష్టం చేశారు. నూట ఎనభై ఐదు బస్సులు నర్సరావుపేట డిపో నుండి kotappakondaకు తిరగనున్నట్టు తెలియజేశారు. చిలకలూరుపేట, వినుకొండ, అద్దంకి, ఒంగోలు, చీరాల డిపోల నుండి kotappakondaకు బస్సుల సౌకర్యం అందుబాటులోకి తెచ్చినట్టు వివరించారు. వీఐపీ పాసులు ఉన్నవారికి సూపర్ లగ్జరీ బస్సుల సౌకర్యం కల్పించినట్టు వెల్లడించారు.
నమస్కారం అండి, నా పేరు వీరాస్వామి, నర్సరావుపేట డిపో మేనేజర్ని. ఈ kotappakonda సందర్భంగా మేము ఈ జిల్లా తరఫున మొత్తం ఐదు వందల ఇరవై ఎనిమిది బస్సులు నర్సరావుపేట నుంచి కానీ వివిధ డిపోల నుంచి ఐదు వందల ఇరవై ఎనిమిది బస్సులు ఆపరేట్ చేస్తున్నాము. అందులో నర్సరావుపేట డిపో నుంచి రెండు వందల అరవై ఐదు బస్సులు, చిలకలూరుపేట డిపో నుంచి వంద బస్సులు, వినుకొండ డిపో నుంచి నలభై మూడు బస్సులు, అద్దంకి డిపో నుంచి ముప్పై బస్సులు, ఒంగోలు నుంచి నలభై ఐదు, చీరాల నుంచి నలభై ఐదు, టోటల్గా ఐదు వందల ఇరవై ఎనిమిది బస్సులు ఆపరేట్ చేస్తున్నాము. వీటిల్లో నర్సరావుపేట నుంచి రెండు వందల అరవై ఐదు బస్సులు అండి. ఈ రెండు వందల అరవై ఐదు బస్సుల్లో నూట ఎనభై ఐదు బస్సులు నర్సరావుపేట నుంచి kotappakonda వరకు ఆపరేట్ చేస్తాము. అప్ అండ్ డౌన్ వెళ్ళేప్పుడు పెట్లూరు వారి పాలెం మీదుగా వెళ్తుంది. తిరిగి మళ్ళీ జనం వచ్చేటప్పుడు వయా పమిడిమర్రు జేఎన్టీయూ మీదుగా నర్సరావుపేటకు వస్తుంది. అంటే వన్ వే పెట్టారు, వన్ వే దీని ప్రకారం బస్సులు తిరుగుతాయి. తర్వాత ఒక అరవై బస్సులు తిరుపతి నుంచి వచ్చే సప్తగిరి బస్సులు వస్తాయి. వాటిని ప్రయాణికుల కోసం టికెట్ ఫేర్స్ తోటి కొండ కింద నుంచి కొండపైకి ఘాట్ రోడ్లో ఆపరేట్ చేస్తాము. అలాగే ఇరవై సూపర్ లగ్జరీ బస్సులు విఐపి ప్యాసింజర్ల కోసం కొండ కింద నుంచి కొండపైకి ఆ బస్సులు ఏడో తారీఖు రాత్రి పన్నెండు గంటల నుంచి ఎనిమిదో తారీఖు రాత్రి పన్నెండు గంటల వరకు ఆపరేట్ చేస్తాం విఐపి బస్సులు. సప్తగిరి బస్సులు ఏడో తేదీ రాత్రి పదకొండు గంటల నుంచి తొమ్మిదో తారీఖు ఉదయం ఏడు గంటల వరకు ఆపరేట్ చేస్తాం. తర్వాత నర్సరావుపేట కొండకి నూట ఎనభై ఐదు బస్సులు ఉంటాయి. ఈ నూట ఎనభై ఐదు బస్సులు ఏడో తారీఖు రాత్రి అంటే ఎనిమిదో తారీఖు ఉదయం నాలుగు గంటల నుంచి తొమ్మిదో తారీఖు ఉదయం ఎనిమిది గంటల వరకు ఆపరేట్ చేస్తాం. ప్రయాణికులకు ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా మనం బస్సులు ఆపరేట్ చేస్తాము. తర్వాత ఈ ప్రయాణికులకి అమ్యూనిటీస్ అనేవి కూడా ప్రొవైడ్ చేసాము. క్యూ కాంప్లెక్స్లు ఏర్పాటు చేసాము కింద క్యాంపులో కానీ, క్యాంప్ వన్ నర్సరావుపేట kotappakonda నుంచి Narasaraopet, camp three kotappakonda down hill నుంచి అప్ హిల్కి, క్యాంప్ ఫోర్ అప్ హిల్ నుంచి డౌన్ హిల్కి, అలాగే నర్సరావుపేట నుంచి kotappakondaకు క్యాంప్ ఫైవ్, నాలుగు క్యాంపులు ఏర్పాటు చేసి ఆ క్యాంపుల్లో నుంచి క్యూ రైలింగ్స్ ఏర్పాటు చేసి మనం బస్సులు ఆపరేట్ చేస్తున్నాము. తర్వాత వీళ్ళకి డ్రింకింగ్ వాటర్ ప్రొవైడ్ చేశాము. తర్వాత కొండ దగ్గర ఉన్నటువంటి క్యాంపుల దగ్గర టెంపరీ టాయిలెట్స్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. దాదాపు పది టెంపరీ టాయిలెట్స్ అరేంజ్ చేశాము. మహిళలకు కానీ జెంట్స్ కానీ ఎవరికి ఇబ్బంది ఏమి ఉండదు. తర్వాత డ్రింకింగ్ వాటర్ మనం ప్రొవైడ్ చేసాము. డ్రింకింగ్ వాటర్ అక్కడ ఒక ట్యాంక్ పెట్టి ఇస్తాము. అది కాకుండా మేము మళ్ళీ వాటర్ ప్యాకెట్స్ కూడా అక్కడ అరేంజ్ చేస్తున్నాము. మేము కాకుండా ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు, డిఎంఎండ్హెచ్ఓ వాళ్ళు వాళ్ళు కూడా వాటర్ ప్యాకెట్స్ సప్లై చేస్తున్నారు. ఇవి కాకుండా సత్యసాయి సేవా సమితి వాళ్ళ ద్వారా మేము ఉదయం పన్నెండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు మజ్జిగ సప్లై చేపిస్తున్నాం. నర్సరావుపేట నుంచి kotappakondaకి ముప్పై రూపాయల టికెట్, హాఫ్ టికెట్ అయితే పదిహేను రూపాయలు. తర్వాత kotappakonda డౌన్ హిల్ నుంచి అప్ హిల్ ఇరవై ఐదు రూపాయలు, హాఫ్ టికెట్ అయితే పదిహేను రూపాయలు. అప్ అండ్ డౌన్ టికెట్ యాభై రూపాయలు, అందులో హాఫ్ టికెట్ అయితే ఇరవై ఐదు రూపాయలు. అట్నే చిలకలూరుపేట నుంచి kotappakondaకి ముప్పై రూపాయలు. తర్వాత విఐపి బస్సుల్లో అక్కడ విఐపి పాసులు తీసుకున్న ప్రయాణికులకి టికెట్ లేకుండా ఫ్రీగా తీసుకెళ్తారు. టికెట్లు పాస్ లేని వారికి టికెట్ కొడతారు అందులో కూడా. అది నర్సరావుపేట డిపో బస్సుల్లో మూడు లక్షల మంది ట్రావెల్ చేశారు, అరౌండ్ త్రీ ల్యాక్స్. అంటే టోటల్గా ఐదు లక్షల మంది ట్రావెల్ చేశారు kotappakondaకి. అంటే కొన్ని కొంతమంది లెక్కలు కూడా మిస్ అయి ఉంటారు. ఐదు లక్షల మంది ఓవరాల్గా ట్రావెల్ చేశారు. అంటే kotappakonda దాదాపుగా పది పదిహేను లక్షలు భక్తులు వచ్చారు. కానీ మన బస్సుల్లో ఈ ఐదు లక్షల మంది ట్రావెల్ చేశారు. ఈ సంవత్సరం కూడా సెకండ్ సాటర్డే సండే వచ్చింది ఈ kotappakonda shivaratri తర్వాత. కాబట్టి ఈ సంవత్సరం కూడా ఎక్కువ ట్రాఫిక్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, ఎక్కువ ఉండొచ్చు అని చెప్పి అది.